భారత రైస్ ఈ రాష్ట్రంలో అందడం లేదు మిత్రులరా. గతంలో సీఎం కేసీఆర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న క్రమంలో విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఉపాధి కావచ్చు, అనేక రంగాల్లో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు వందల కోట్ల రూపాయలు, వందలాది లక్షల కోట్ల రూపాయలు ఈ తెలంగాణ రాష్ట్రానికి రాకుండా పోయినాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీకి నేను ఏం తక్కువ కాదు అనే కోణంలో కేసీఆర్ అహంకార పూరితంతో వ్యవహరించి ప్రస్తుతం నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండొచ్చు, భవిష్యత్తులో నేనే ప్రధానమంత్రి కాబోతున్నా అనే కోణంలో కేసీఆర్ ఆ అంచనాలకు మించి ఊహించుకున్న క్రమంలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, టీఆర్ఎస్ పార్టీ అంటే కేవలం తెలంగాణ రాష్ట్ర సమితే కాదు, ఈ టీఆర్ఎస్ పార్టీని తీసేసి బీఆర్ఎస్ పార్టీగా పెడతా, భారత రాష్ట్ర సమితి బీజేపీ ఏమో బీజేపీ పార్టీ ఏదైతే ఉందో, బీజేపీ ఏ విధంగా అయితే ఉందో బీఆర్ఎస్ కూడా అదే విధంగా తీసుకొచ్చిన పార్టీ పేరు మార్చిన ఇక బీజేపీ దేశ రాజకీయాలను శాసిస్తుంది, నా బీఆర్ఎస్ పార్టీ కూడా దేశ రాజకీయాలను శాసిస్తుందనే కోణంలో కేసీఆర్ విర్రవీగడం జరిగింది. ఈ విర్రవీగిన క్రమంలోనే టీఆర్ఎస్ పార్టీ కోసం మొదటి నుంచి పనిచేసిన వాళ్ళకి విలువ లేదు, ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి మొదటి నుంచి పనిచేసిన వాళ్ళకి విలువ లేదు. కేసీఆర్ని ముఖ్యమంత్రిని ఎవరైతే చేయడం జరిగిందో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఇతర పార్టీ, బీజేపీ, బీఎస్పీ ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చిండు, వాళ్ళందరికీ కూడా గౌరవం ఇచ్చిండు, వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలని పేరు చెప్పి ఏవైతే బీసీ బంధు, మైనార్టీ బంధు, దళిత బంధు పథకాలు తీసుకురావడం జరిగిందో, డబుల్ బెడ్రూమ్ పథకాలు తీసుకురావడం జరిగిందో, ఈ పథకాలన్నీ కూడా పథకాల పేరు చెప్పి ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులకు అక్రమ మార్గంలో దోచిపెట్టడం జరిగింది. వందల కోట్ల రూపాయలు దోచుకోవడంతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా అయిన వాళ్ళు ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు టీఆర్ఎస్ పార్టీలో. కాబట్టి వాళ్ళందరూ కూడా భూ కబ్జాలు చేసి వందల కోట్ల రూపాయలు సంపాదించడం జరిగింది. లాస్ట్కి వస్తే గుద్దుడ గుద్దితే కేసీఆర్ వ్యవహార తీరు నచ్చకైతే తెలంగాణ ప్రజలు మొత్తాన్ని గమనించిన తెలంగాణ ప్రజలు 10 ఏళ్లలో కేసీఆర్ని ఈ దేశానికి ప్రధానమంత్రి కాదు, గుద్దుడ గుద్దుతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగానే పనికిరాడనే కోణంలో ఒక్కసారి ఓటు హక్కు ద్వారా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కు ద్వారా గుద్దుడ గుద్దుతే ఉన్న ముఖ్యమంత్రి కూడా ఊసిపోయింది. అదే క్రమంలో ఇప్పుడు భారత రైస్ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో భారత రైస్ అందజేయడం జరుగుతుంది. ప్రధాన కారణం ఏంటంటే రైస్ అంటే బియ్యం రేట్ అనేది తారాస్థాయికి చేరినాయి. అంటే పేదోళ్ళు కనీసం అంటే మధ్యతరగతి లేదంటే పేదోడు బియ్యాన్ని కొనుగోలు చేసే పరిస్థితి ఈ దేశంలో లేకుండా పోయింది. అంటే రేషన్ బియ్యం వస్తున్న క్రమంలో రేషన్ బియ్యం మీద ఆధారపడే బతుకులు పేదలు బతుకుతారంటే అది సరైన పద్ధతి కాదు. దీని ప్రధాన కారణం ఏంటంటే రోజువారీ జీవితంలో భాగంగా రేషన్ బియ్యం అత్యవసరం కొంచెం కొద్ది కొద్దిగానైనా సరిపోతుందేమో, కానీ ఎంత పేదోళ్ళైనా ఎంత మధ్యతరగతి అయినా వాళ్ళ ఇంట్లో కూడా శుభకార్యాలు ఉంటాయి, వాళ్ళ ఇంట్లో కూడా పండుగలు పబ్బాలు వస్తాయి, లేదంటే వాళ్ళ ఇంట్లో కూడా ఎవరైనా చనిపోయే ప్రమాదం ఉంది. ఇలాంటి సందర్భాల్లో వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని కానీ చుట్టాలని కానీ అందరినీ పిలిపించి భోజనాలు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో పేదలైన మధ్యతరగతులైనా అధిక మొత్తంలో ధరలు చెల్లించి బియ్యాన్ని కొనుగోలు చేసే పరిస్థితి వస్తుంది. కానీ భారత రైతు ఇలా అంటే ఈ దేశంలో బియ్యం రేట్లు పెరిగినాయి భారీగా, కాబట్టి ఈ బియ్యం రేట్లను తగ్గించే క్రమంలో భారత ప్రభుత్వం అంటే జాతీయ స్థాయిలో ఏదైతే పాలన కొనసాగించడం జరుగుతుందో బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం 29 రూపాయలకి కిలో బియ్యాన్ని దేశంలోని అనేక రాష్ట్రాల్లో విక్రయించడం జరుగుతుంది, అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఇప్పటికీ బియ్యం అనేది రాలేదు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బియ్యం, ఈ బియ్యానికి పెట్టిన పేరు భారత రైస్. ఈ భారత రైస్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అందడం లేదు. దేశంలోని అనేక రాష్ట్రాల్లో ఈ భారత రైస్ ఇప్పటికే అమ్మకాలు ప్రారంభమైనాయి. 50 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలు ఉన్నటువంటి కిలో బియ్యాన్ని కేవలం కేంద్ర ప్రభుత్వం 29 రూపాయలకే పంపిణీ చేస్తున్న క్రమంలో ఖచ్చితంగా revanthreddy కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 29 రూపాయలకే బియ్యాన్ని పంపిణీ చేస్తే ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేలు చేసే ఈ కార్యక్రమాన్ని revanthreddy ఖచ్చితంగా 2-3 రోజులు ఈ అంశంపై దృష్టి సారించి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్న నమ్మకం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ప్రజలకు అవసరమైన ఏ మేలును కూడా revanthreddy వద్దనడు. ప్రజలకు ఎంత మేలు జరగాలంటే అంత మేలు చేసేందుకే revanthreddy ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 2 నెలలు అవుతున్నప్పటికీ అనేక సంచలనాత్మక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. పెండింగ్ ప్రాజెక్టుల అంశాలు కావచ్చు, నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఉద్యోగాల భర్తీ కోసం చర్య తీసుకోవడం జరిగింది. గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది, త్వరలోనే మెగా డిఎస్సి రాబోతుంది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు revanthreddy నాయకత్వంలో పనిచేయడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ, అభివృద్ధి చేసే బాధ్యత కూడా మాదే అనే కోణంలో revanthreddy వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా భారత రైస్ తెలంగాణ రాష్ట్రంలో ఆ తెలంగాణ ప్రజలకు అందించే ప్రయత్నం revanthreddy చేయాల్సిన అవసరం ఉంది. గతంలో ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి కేసీఆర్ వ్యవహార తీరుతో ఈ తెలంగాణ సమాజం తీవ్రంగా నష్టపోయింది. కేంద్ర పథకాలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణ ప్రజలకు అందలేదు. వైద్య పరంగా 5 లక్షలు కావచ్చు, అదేవిధంగా ఇండ్ల నిర్మాణం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, కేసీఆర్ అనేక తప్పిదాలు చేసి బీజేపీ తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక సంక్షేమ పథకాలు తెలంగాణ ప్రజలకు అందకుండా అహంకారపూరితంతో వ్యవహరించడం జరిగింది. కాబట్టి తెలంగాణ ప్రజలు ఆ అహంకారాన్ని అణగదొక్కాలని ఓటు హక్కు ద్వారా గుద్దడం జరిగింది. కేసీఆర్ని ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. అది ఊకి కూర్చోబెట్టలేదు, కాలు ఇరిగిందని చెప్పి మంచం మీద పడుకోబెట్టడం జరిగింది కేసీఆర్ని. కాబట్టి భారత రైస్ అంశానికి సంబంధించి ఒకసారి మనం చూస్తే మనకు భారత రైస్ భాగ్యం లేదా? దేశవ్యాప్తంగా ఈ నెల 6 నుంచి భారత రైస్ అమ్మకాలు 29 రూపాయలకి కిలో చొప్పున 5-10 కిలోల బ్యాగులో నాఫెడ్ ఎన్సిసిఎఫ్ కేంద్రీయ భండార్కు బియ్యం కేటాయించిన కేంద్రం, కానీ ఇప్పటి వరకు వాటికి బియ్యం సరఫరా చేయని ఎఫ్సిఐ. ఫలితంగా రాష్ట్రంలో ఇప్పటి వరకు మొదలు కాని అమ్మకాలు. బియ్యం ధరలు ఆకాశాన్ని అంటున్న నేపథ్యంలో సబ్సిడీ ధరతో దేశవ్యాప్తంగా అవసరమైన వారందరికీ నాణ్యమైన బియ్యం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన బృహత్తర పథకం రాష్ట్రంలో మాత్రం అమలు కావడం లేదు. బాస్మతియేతర బియ్యం ఎగుమతిపై కేంద్రం నిషేధం విధించినప్పటికీ ధరలు అదుపులోకి రాకపోవడంతో ప్రజలకు నాణ్యమైన బియ్యాన్ని 29 రూపాయలు కేటాయించాలని నిర్ణయించింది. భారత రైస్ పేరుతో ఈ బియ్యం అమ్మకాలను ఫిబ్రవరి 6వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా ప్రారంభించింది. దేశంలోని ప్రధాన నగరాల్లో National Agriculture Cooperative Federation of India NAFED, National Cooperative Consumers Federation of India NCCF Kendriya Bhandagar retail కేంద్రాలతో పాటు మొబైల్ అవుట్లెట్లలో కూడా భారత రైస్ విక్రయాలను ప్రారంభించారు. అమెజాన్, జియో మార్ట్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ సైట్స్ ద్వారా కూడా 5 కిలోల 10 కిలోల భారత రైస్ బ్యాగులను అందుబాటులోకి తెచ్చారు. దేశంలోని 6 రాష్ట్రాల్లో 29 కిలోల బియ్యం బ్యాగులు విక్రయిస్తున్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం భారత రైస్ భాగ్యం సామాన్యులకు దక్కడం లేదు. కేటాయింపులు జరిగినప్పటికీ ఫిబ్రవరి 6వ తేదీ నాటికి రాష్ట్రంలో కూడా అమ్మకాలు జరపాలని కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ భావించింది. ఈ మేరకు నాఫెడ్ ప్రాంతీయ కార్యాలయానికి సమాచారం అందించింది. ఎఫ్సిఐ ద్వారా బియ్యం సేకరించి 5 కిలోలు 10 కిలోల బ్యాగులతో నింపి విక్రయించే ఏర్పాటు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు తొలి విడతగా నాఫెడ్ ఎన్సిసిఎఫ్ కేంద్రీయ భాండార్కు ఒక్కో సంస్థకు 2000 టన్నుల చొప్పున బియ్యం కేటాయించింది. అయితే ఇప్పటి వరకు బియ్యం బ్యాగులు రిటైల్ అవుట్లెట్లకు చేరలేదు. డిపోలలో బియ్యం ఇతర రాష్ట్రాలకే. భారత రైస్ బ్యాగులకు అవసరమైన బియ్యాన్ని Food Corporation of India FCI నాఫెడ్కు సరఫరా చేయాలి. అయితే రాష్ట్రంలో నాఫెడ్కు అవసరమైన మేర బియ్యాన్ని ఎఫ్సిఐ పంపించలేదని సమాచారం. రాష్ట్రంలోని 52 ఎఫ్సిఐ డిపోలలో సుమారు 5 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం నిల్వలు ఉన్నప్పటికీ ఈ బియ్యం మొత్తం సెంట్రల్ పూల్ కింద ఇతర రాష్ట్రాలకు పంపించాల్సి ఉంది. ఈ పరిస్థితుల్లో భారత్ రైస్ కోసం నాఫెడ్కు ఎఫ్సిఐ ప్రత్యేకంగా బియ్యాన్ని కేటాయించలేని పరిస్థితి నెలకొంది. దీనిపై కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసుకోవాలని ఎఫ్సిఐ వర్గాలు చెప్తున్నాయి. ఇంకా బియ్యం రాలేదంటూ రమణమూర్తి ఆర్ఎం కేంద్రీయ భండాగారు పేర్కొనడం జరుగుతుంది. రిటైల్ అమ్మకాల కోసం రైస్ బ్యాగులు మా దగ్గరికి రాలేదు. భారత రైస్ బ్యాగులకు ప్రజల నుంచి డిమాండ్ ఉంది. రోజు ఎంక్వైరీలు వస్తున్నాయి. నాఫెడ్ ద్వారా ఈ బ్యాగులు రావాల్సి ఉంది. ఎప్పుడు పంపించినా విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నాం. భారత ఆటా పేరుతో పంపించిన గోధుమ పిండి బ్యాగులు మాత్రం విక్రయించామని పేర్కొనడం జరుగుతుంది సదరు అధికారి.